మేము అదే చెప్తున్నాం. గజపతి నగర్ ఆయన మా ఎక్స్ఎంపీ అడుగుతా ఉన్నాడు, ఈవీఎంలు బ్యాటరీ అనేది పన్నెండు గంటలు వాడిన తర్వాత నైన్టీ నైన్ పర్సెంట్ బ్యాటరీ ఎలా చూపిస్తుందని అడుగుతా ఉన్నాడు. అవి స్ట్రాంగ్ రూమ్ లోంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత దానికి సీసీ ఫుటేజ్లు ఇవ్వండి అంటే ఇవ్వట్లేదు. మళ్ళీ దీనికి దీనికి మీరు ఏం చెప్తా ఉన్నారు? మాక్ పోలింగ్ చేస్తారంట. ఏంటి మాక్ పోలింగ్ చేసేది? అక్కడెక్కడ యాక్సిడెంట్ జరిగితే ఆ యాక్సిడెంట్ ఎలా జరిగింది అని లైవ్ ఫుటేజ్ తీస్తారు. యాక్సిడెంట్ ఎలా చేశారో మేము మళ్ళీ మేము మాక్ యాక్సిడెంట్ చేసి చూపిస్తాము, మీరు ఎలా గుద్దారో చూపిస్తాము. అలాగే ఎలా ఎవడైనా చూపిస్తాడా? యాక్సిడెంట్ జరిగింది, సీసీ కెమెరా సీసీ ఫుటేజ్ ఉంది, అది బయటికి తీయండి అని అంటే అది తీరు, మాక్ పోలింగ్ చేస్తారంట. ఇప్పుడు సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్ అండి నేను. సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్ ఏం చేస్తారు? నేను ఏది ప్రోగ్రామ్ చేస్తే దానికి అదే పలుకుతుంది. నేను ఫలానా ఎలక్షన్ జరిగిన రోజున ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా వైసీపీకి పడిన ఐదు ఓట్లు లో రెండు ఓట్లు సైకిల్కి పడాలి, తెలుగుదేశం పడాలని నేను ప్రోగ్రామ్ డిజైన్ చేశాను అనుకోండి, ఒక యాజ్ ఎ ప్రోగ్రామర్గా అదే జరుగుతుంది. దాని గురించే కదా వీవీప్యాట్లు లెక్క పెట్టాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈవీఎం అంటే నథింగ్ బట్ ఒక మెషిన్, ఒక ఎలక్ట్రానిక్ మెషిన్. మనం ప్రోగ్రామ్ ఏది ఫిక్స్ చేస్తే అది అదే పలుకుతుంది. ఇప్పుడు నేను కావాలని అనుకుంటే నేను ప్రోగ్రామ్ ఫిక్స్ చేస్తే దాన్ని ఈవీఎం నేను ప్రోగ్రామ్ ఫిక్స్ చేసి నేను రాసాను అనుకోండి, పది ఓట్లు ఫ్యాన్కి పడాల్సింది సైకిల్కి పడాలని నేను పెట్టాను అనుకోండి, నువ్వు నొక్కినా అదే పడుతుంది. లేకపోతే యాస్టీజ్ ఉంటే మాక్ పోలింగ్లో యాస్టీజ్ పడుతుంది.
లేదా
దానికి కూడా మేము ఒక ప్రోగ్రామర్ని తీసుకొచ్చి సెట్ చేయడానికి సిద్ధంగానే ఉంటాం.
లేదు, కిందకి స్టాండ్ లేదే. ఉందా కింద?
ఈ రకమైన అన్యాయము ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరిగింది, ప్రజలు గమనించగలరని తెలియపరుస్తాం.
భరత్ గారు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఈవీఎంలు తప్పు అని చెప్పి ఆరోపించారు. దాన్ని మీరు అప్పుడు ఖండించారు. ఇప్పుడు మళ్ళీ మీరు ఈవీఎంలు తప్పు అని మీరు అంటారు. ఎట్లా చూడాలి? అప్పుడు ఆయన అన్నాడు, తర్వాత మా ఇప్పుడు ఈ గెలిచిన తర్వాత ఆయన మాట్లాడారు.
అదే మేము కూడా అదే అంటున్నామండి. ఇప్పుడు ఈవీఎంలు తప్పు, ఓకే ఆయన అన్నాడు, మేము కూడా అంటున్నాం. మరి దీనికి తప్పు జరిగిందని మాకు తెలిసినప్పుడు దీనికి సాక్ష్యాధారాలు బయట పెట్టాలి కదా. వీవీప్యాట్స్ అంటే ఎందుకు ఇచ్చారు? దాన్ని లెక్క పెట్టి ఇచ్చాలి కదా.
అంటే విత్ ఇన్ the టైంలో మీరు ఎందుకు కోర్టుకి పోరాటానికి వెళ్ళలేదు?
కోర్టుకు వెళ్ళారు కదా. ఇప్పుడు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు ఏం చేసినారు?
ఒకళ్ళు వెళ్ళారు, పార్టీ పరంగా అందరూ చేయలేదు కదా, ఆయన ఇండివిజువల్గా వెళ్ళారు.
ఏదైనా కానివ్వండి, ఇండివిజువల్ వెళ్ళనివ్వండి, పార్టీ పరంగా వెళ్ళనివ్వండి, ఏదైనా కానివ్వండి, వెళ్ళారు లేదా?
అంటే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇదంతా తప్పు, తప్పుడు ప్రచారం అని ఖండిస్తున్నారు. మరో మా మాజీ ఎంపీ గారు ఇక్కడ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ జరిగింది అని చెప్పి ఈవీవీప్యాట్స్లో తేడా వచ్చింది అన్నది ఓట్ ఫర్ డెమోక్రసీ చేసిన ఆర్గ్యుమెంట్కి సమాధానం చెప్పమంటే ఎవరు చెప్పరు. ఎట్లా
ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏ పార్టీ అంటే బీజేపీ గవర్నమెంట్ని ఏకీభవిస్తారు. అరుణ్ కుమార్ గారు ఆయన ఇండివిజువల్, ఏ పార్టీతో సంబంధం లేదు, ప్రజల వాయిస్ ఆయన చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ రకమైన ఘటనలు జరిగినాయి, ఇవి వాస్తవాలు. వీటి గురించి మాట్లాడుతూ ఉంటే దాన్ని డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ ఎంపీలని కొంతమందిని రాజీనామా. నేను ఇంకొక అంశం కూడా చెప్తున్నా, ఇవాళ పార్టీ టికెట్ ఇచ్చి ఎంత ఏ పరిస్థితుల్లో ఉన్నా మోపిదేవి వెంకటరమణ గారి గురించి చెప్తున్నా, ఆయన ఓడిపోయిన తర్వాత కూడా ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేసి తర్వాత రాజ్యసభ ఇచ్చి మరి ఇన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత కూడా ఆయన పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయాడని అంటే నిజంగా ప్రజలు కూడా ఆలోచన చేయాలి.
మత్స్యకారులు
ఎంత లిఫ్ట్ ఇచ్చి ఎంత ఈ రకమైన కార్యక్రమం చేస్తే అంటే అవకాశవాదం అనేది కనబడతా ఉంది.
భరత్ గారు, ఇంకో ఇంపార్టెంట్ ఇష్యూ, మార్గదర్శి వ్యవహారంలో ఆల్రెడీ ఇప్పటికే తెలంగాణ హైకోర్టుకు అప్పచెప్పారు. అందులో రిజర్వ్ బ్యాంక్ కూడా పిటిషన్ ఫైల్ చేసింది. ఇప్పుడు రెండు రాష్ట్రాల సీఎం కూడా వాస్తవంగా ఏం జరుగుతుందో వివరించాల్సిన పరిస్థితి ఉంది. రెండు రాష్ట్రాల్లోనూ వాళ్ళకు అనుకూలమైన ప్రభుత్వాలే ఉన్నాయి. నిజంగా ఈ ఇష్యూలో లబ్ధిదారులు ఎవరైతే కస్టమర్స్ వాళ్ళు ఉన్నారో ఖాతాదారులకు న్యాయం జరిగే అవకాశం ఉందంటారు? ఎందుకంటే దీని మీద చాలా మంది పోరాడుతున్నారు.
ఏమంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి రాజగురువు గారు రామోజీరావు గారు, ఆయన సేవ్ చేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు సిఐడినే ఉపసంహరించే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు నిజంగా వాస్తవాలు జరిగినాయి, దాంట్లో గ్రావిటీ ఉంది, గ్రావిటీ లేకపోలే. మరి ఈ రకంగా వాళ్ళని సేవ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉంటూ మరి మార్గదర్శికి ఫేవర్ చేసే కార్యక్రమం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉంది. ఇవాళ డైరెక్ట్గా ఆర్బీఐ కూడా ఇంటర్వ్యూన్ అయినప్పుడు మరి ఖచ్చితంగా వాస్తవాలు బయటికి తీయాల. సరే, ఇప్పుడు రాష్ట్రంలో ఈ అంశాలు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకుని వెళ్తా ఉన్నాం. ప్రజలు ఆలోచన చేయాలి. మనం ఎంతో గొప్పగా ఎన్నుకున్నాము ఈ ప్రభుత్వాన్ని అని మనం అనుకుంటున్నాం, కానీ వీళ్ళు చేసే కార్యక్రమాలు చూడండి, ప్రతి పథకానికి పంగనామం పెట్టే కార్యక్రమం చేస్తాం.
ఓకే.
ఒక రోజు ముందే పింఛను కార్యక్రమం చేపట్టాము అని చెప్తున్నారు కదా, ఒక రోజు ముందనే పింఛను కార్యక్రమం చేపట్టాము, ప్రజలకు ఇచ్చిన మాట ఒక్కొక్కటి నిలబెట్టుకున్నాం అని చెప్పి.
ఏదన్నా అదే అంటున్నా.
పింఛన్లు ప్రతి నెల జరిగే రెగ్యులర్ కార్యక్రమం, దానికి ప్రచార కార్యక్రమంగా మార్చారు. ఎలా చూస్తారు?
ఇప్పుడు మా జగనన్న ప్రభుత్వంలో వాలంటీర్ పిల్లలు మూడో కంట్రోల్కి తెలియకోకుండా తీసుకెళ్ళి ఇచ్చారు. ఇప్పుడు ఇదేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు ప్రతి నెల నెల ఏదో ప్రోగ్రామ్ చేసుకోవడం ఏంటి?
ఫోటోలు తీసుకుంటున్నారు.
ఏదో ప్రోగ్రామ్ చేసుకోవడం, ఏదో ఎగ్జిబిషన్లా చేస్తూ ఉన్నారు. పాప అవ్వాతాతలకి ఇచ్చే డబ్బులను కూడా ఏదో పెద్ద ప్రోగ్రామ్ అంట. మా జగనన్న ఉండుంటే ఈ పాటికి నాలుగైదు స్కీమ్లు వచ్చి ఉండేవి, అమ్మఒడి వచ్చేసి ఉండేది, రైతు భరోసా వచ్చేసి ఉండేది, విద్యా దీవెన పడేది, వసతి దీవెన పడేది, ఎలాగ రెగ్యులర్గా పెన్షన్ ఎలాగ ఇస్తారు, వాహన్ మిత్ర కూడా పడి ఉండేది. అసలు ఇన్ని ప్రోగ్రాంలు వదిలేసుకుని మరి ప్రజలు ఓట్లు వేసారంటే ప్రజలు అమాయకులు అనుకోవాలా, తెలివైన వాళ్ళు అనుకోవాలా?
సార్, చాలా మంది వైసీపీ నుంచి జంప్ అవుతున్నారు. నిన్న కాకినాడ ఎమ్మెల్సీ, అలాగే మరి ఇప్పుడు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నేతలు ఏ రకంగా కాపాడుకుంటున్నారు అంటే అప్పట్లో అంటే అక్కడి నుంచి మిథున్ రెడ్డి సారథ్యంలో నడిచేది, ఇప్పుడు ఎవరు చూస్తున్నారండి? ఇప్పటికే అధ్యక్ష పదవి కూడా మార్చారు, వేణుకి ఇచ్చారు, రాజాకేమో యూత్ వింగ్ ఇచ్చారు. సో ఏ రకంగా చూడొచ్చు, మార్పులు ఉంటాయా?
ఏంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా స్టార్ట్ చేశాడు. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన సింగిల్గా స్టార్ట్ చేసి ఇవాళ వ్యవస్థ ఇంత పెద్ద వ్యవస్థ వచ్చింది. ఆయనకి ఎవరు అవసరం లేదు, డైరెక్ట్గా ప్రజల్లో గుండెల్లో ఉన్నారు. నేను ఇందాక చెప్పానుగా, నిజంగా ఈవీఎం కాకుండా మామూలు రెగ్యులర్ ఎలక్షన్ జరిగి ఉంటే ఇవాళ మేము గవర్నమెంట్లో ఉండి ఉండేవాళ్ళం. ఈ రకమైన కార్యక్రమం జరిగింది. ఇప్పుడు పార్టీలో ఎంతమంది నాయకులు వెళ్ళినా ఖచ్చితంగా పార్టీ అనేది నిలబడుతుంది. ఇన్ని మ్యానిపులేషన్ చేసినా మాకు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ అయితే ఉంది. సో ఖచ్చితంగా దీని నుంచి బౌన్స్ బ్యాక్ అవుతాము. అండ్ మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం, రాబోయే ఎలక్షన్లో ఫిఫ్టీ పర్సెంట్ పైన ఓట్ షేర్తోనే మేము అధికారంలోకి వస్తాం.
క్వాలిటీ ఉన్న నేతల్ని తీసుకుంటాం చంద్రబాబు అంటున్నారండి. ఖచ్చితంగా రాజీనామా చేసి వచ్చిన వాళ్ళకే టీడీపీలో ఆస్కారం ఉంటుందంటారు. కానీ నిన్న బొత్స చౌదరి వాళ్ళు ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం జాయిన్ అయినా అంటారు.
మేయరు
అంటే ఏ రకంగా చూడొచ్చు?
ఎవరు చెప్తున్నారండి, ఇప్పుడు ఏలూరులో
దీనికి దీనికి ఎక్స్టెన్షన్
మేయరు
మేయర్ గారు జాయిన్ అయ్యారు, ఆవిడ రాజీనామా చేసి జాయిన్ అయిందండి.
కార్పొరేటర్.
కొంతమంది కార్పొరేటర్లు జాయిన్ అయ్యారు. మరి దానికి ఏంటి కాంట్రడిక్షన్?
భరత్ గారు లాస్ట్ టైం ఇరవై మూడు మంది తీసుకున్నారు కదా, ఆడ పరిస్థితి
నేను ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలసీ ఏంటంటే diversion policy number one, number two ఏంటంటే యూజ్ అండ్ త్రో, వాడేయడం వదిలేయడం, యూజ్ అండ్ త్రో పాలసీ. ఇప్పుడు ఇది చరిత్ర చెప్తా ఉంది, ఇదేం మేం చెప్పే మాటలేం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఏంటి అనేది క్లియర్గా తెలుస్తా ఉంది. సో ఇది కాలమే సమాధానం చెప్తుంది, ప్రజలందరూ కూడా ఎదురు చూడాలి. కానీ ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తాము, గొంతెత్తుతాము, మాట్లాడతాము.
మరి ఉచిత సిలిండర్లు కానీ లేకపోతే ఉచిత బస్సు కానీ ఇవన్నీ మీరు ఏం అడగట్లేదు,
సార్ సూపర్ సిక్స్ ఒక్కడు కూడా రాలేదు కదా ఇంతవరకు, కానీ మూడు నెలలు పూర్తవుతుంది.
ఇంకా ప్రశ్నించట్లేదు మీరు.
అదే చెప్తున్నాడు మా నగేష్ అని చెప్తున్నాడు, మోసం అనేది ఆయన నైజం.
అరే ఎవడుకున్నా అంత పొడిచాడు.
జనాలు నమ్మించి చేశారు కదా, ఖచ్చితంగా ఇస్తాం.
అదే ఇప్పుడు ఇప్పుడు నేను అదే చెప్తున్నా, జగనన్న ప్రభుత్వం ఉంటే ప్రజలు సుఖపడేవారు,
అంతలేదు.
సార్. రేషన్ షాపులు అమ్మేసుకుంటున్నారు సార్, రేషన్ షాపులు అమ్మేసుకుంటున్నారు.
ఇవాళ మోసపోతా ఉన్నారు. ఇప్పుడు ప్రతి చోట కూడా మీరు ఖచ్చితంగా మీడియా కూడా మీరు మీడియా పాత్ర పోషించండి, మీ దృష్టికి వచ్చి
అనండి అనండి.
రేషన్ షాపులు అమ్మేసుకుంటున్నారు,
ఖచ్చితంగా ప్రచురించండి. మేము ప్రజాపక్షాన ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. రేషన్ షాపులు అమ్ముతా ఉన్నారు.
రేషన్ షాపులు అమ్మేస్తున్నారు సార్, రేషన్ షాపులు అమ్మేసుకుంటున్నారు. మూడేసి లక్షలు రెండేసి లక్షలు లక్షలు పెట్టి కొనేసుకొని వాళ్ళు బయట వాళ్ళకి అమ్మేసుకుంటున్నారండి వీళ్ళు.
ఓకేనండి.
సార్, కూటమి ప్రభుత్వంలో బీజేపీ పురంధరేశ్వరి పాత్ర ఒక రకంగా ఉంది. ఎవరైనా చేరికలు ఉంటే మా నేతలతో మా కార్యకర్తలతో చర్చించి జాయిన్ చేసుకుంటామని పురంధరేశ్వరి బీజేపీ వెర్షన్. జనసేన ఏమో చాలా మంది త్యాగాలు చేశారు, వాళ్ళకి ఆస్కారం ఉంటుంది ఫస్ట్ అని. టీడీపీ ఏమో అంతా క్లీన్ చిట్ ఉన్న వాళ్ళని తీసుకుంటారు. అంటే మూడు మూడు వెర్షన్లో ఉన్నాయి.
కాదు, మీ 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 పార్టీ నుంచి ఇంకా ఎన్ని రోజులు ఎవరు ఉంటున్నారా జిల్లాలో?
ఎలా చూస్తారు?
మీ దృష్టికి ఏమైనా వచ్చిందా? బోస్ గారు బోస్ గారు కూడా వెళ్ళిపోతారని.
ఇప్పుడు ఎందుకండి డైరెక్ట్ ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం చెప్తున్నాడు, నేను ఆర్థికంగా సంపన్నుడు కావ కాకపోవచ్చు కానీ క్యారెక్టర్లో సంపన్నుడు అని చెప్తా ఉన్నారు. అసలు ఇప్పుడు నేను ఎవడు చెప్తున్నానండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా పార్టీ స్టార్ట్ చేశారు, ఇంత పెద్ద వ్యవస్థను తీసుకుని వచ్చారు. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచి ఉంటాం, ప్రజలతోనే ఉంటాం, ముందరకు వెళ్తాం. ఓకే.
అయ్యో తినండి.